హలో ఫ్రెండ్స్, నేను రాజీవ్ వర్మ. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వానికి సవా లక్ష ప్రాబ్లమ్స్ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి చేసిన డ్యామేజ్ను కవర్ చేయడానికి నానా తంటాలు పడుతున్నారు కూటమికి సంబంధించినటువంటి పెద్దలు. అయితే వీటికి తోడు అన్నట్లు ఈ Pithapuram కు సంబంధించినటువంటి వర్మ ఇష్యూ ఒకటి. ఇప్పటికే ఈ వర్మకు సంబంధించినటువంటి అనుచరులు ఇటు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి అధినాయకులైనటువంటి నారా లోకేష్ని అలాగే చంద్రబాబు నాయుడు గారిని చాలా దారుణంగా నీచంగా తిడతా ఉన్నారు. సమస్యలు సరిపోలేదంటూ ఈ వర్మకు సంబంధించింది ఒక కొత్త సమస్యగా తయారైంది. అయితే ఇప్పటికే తెలుగుదేశం పార్టీ అధిష్టానం చాలా సీరియస్గా వర్మకి ఫోన్ చేసి కూడా చెప్పారంట, బాబు నీ అనుచరగణం మాట్లాడుతున్న మాటలు కానీ నువ్వు రెచ్చగొడుతున్న విధానం కానీ మాకు అవన్నీ తెలుసు, ఇలాంటివి మానుకో, ఫ్యూచర్లో నీకు పదవి వస్తుంది, మేము మాట ఇచ్చాము, మాట కట్టుబడి ఉంటాము, పార్టీలో నీలాంటి ఆశావాహులు చాలామంది ఉన్నారు, నువ్వేం ప్రత్యేకం కాదు, ఎందుకంటే కేవలం నువ్వు పవన్ కళ్యాణ్కి అక్కడ సపోర్ట్ చేశావనే ఉద్దేశంతోనే నీకు మొదటి విడతలో ఇద్దామనుకున్నాం, కానీ అనివార్య కారణాల వల్ల కుదరలేదు, ఇప్పటికైనా అన్నీ మూసుకొని కూర్చుంటే నీకు నెక్స్ట్ విడతలో కంపల్సరీగా నీకు ఎమ్మెల్సీ చేస్తామని చంద్రబాబు నాయుడు గారి నుంచి ఒక ఫోన్ కాల్ కూడా వెళ్ళినట్టుగా విశ్వసనీయ సమాచారం. అయితే వర్మ బయటికి మాత్రం నాకు పదవులు అనేది అవసరమే లేదు, నేను పార్టీ కోసం పనిచేస్తాను, ఇప్పటికే ఇరవై ఏడు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ కోసం నేను కష్టపడ్డాను, అలాగే ఇప్పుడు కూడా అదే తరహాలో కష్టపడతాను, నాకు పదవులు అనేది అవసరం లేదు, ఇస్తే తీసుకుంటాను లేకుంటే లేదు, తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు లోకేష్ ఏం చెప్తే అది శిరస వహిస్తాను అంటూ నీతి కబుర్లు చెప్తూనే కార్యకర్తలను ఎగదోస్తున్నాడు అనేది Pithapuram ప్రజలు మాట్లాడుకుంటున్నమాట. అయితే పనిలో పనిగా ఇటు పవన్ కళ్యాణ్ అటు జనసేన పార్టీని రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా Pithapuram లో జనసేన అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మధ్యన పడట్లేదు. ఇప్పటికే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ప్రతిసారి పవన్ కళ్యాణ్కు మేం వేసిన భిక్ష అంటూ కామెంట్లు చేయడం, దానికి రివర్స్ కౌంట్ కౌంటర్స్ ఇవ్వడం, అలాగే కొన్ని చోట్ల ఇటు తెలుగుదేశం జనసేన పార్టీకి సంబంధించిన కార్యకర్తల మధ్యన గొడవలు జరగడం, అవి కాస్త అధినాయకుల దృష్టి దాకా వెళ్ళడం కూడా జరుగుతూ ఉంది. ఇలాంటి సమయంలో వర్మ ఇటు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తల్ని రెచ్చగొట్టడం ఆపి వీళ్లకు నచ్చజెప్పి ఇప్పుడు కాకుండా మనకు ఫ్యూచర్లో మనకు పదవులు ఎక్కడికి పోవు అనే విధంగా వాళ్ళని కామ్ చేస్తాడని చూస్తే పైగా ఇతను కూడా అగ్గికి ఆజ్ఞ పోస్తున్నాడనే మాటలు Pithapuram సంబంధించిన ప్రజల్లో బలంగా వినపడుతూ ఉన్నాయి. ఇక నిన్ననే దీనిపైన జనసేన పార్టీకి సంబంధించినటువంటి నెంబర్ టూ పొజిషన్లో ఉన్నటువంటి మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కూడా క్లియర్గా చెప్పారు. ఒక విలేకరు అడిగిన ప్రశ్నకు మీరు Pithapuram లో pawan kalyan గారికి మద్దతు తెలిపినటువంటి వర్మకు చెక్ పెడుతున్నారా అనే విధంగా ఆయన అడిగిన ప్రశ్నకు, మాకు చెక్కు పెట్టాల్సిన అవసరం ఏముంది, వర్మ గారు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తి, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకుడు, పొత్తులో భాగంగా Pithapuram మేము తీసుకున్నందుకు ఆయన మాకు మద్దతు తెలపాల్సి వచ్చింది, తెలిపారు. అంతేగాని ఆయనకు మేము పదవులు ఇస్తామనో లేదంటే మేము ఎమ్మెల్సీ చేస్తామనో మంత్రిని చేస్తామనో మేము ఎక్కడ రాసివ్వలేదు కదా. అది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సమస్య, వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి. అలా అంటే మాకు కూడా నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలో మాకు కూడా సమస్యలు ఉన్నాయి, అవన్నీ తెలుగుదేశం పార్టీ పూడ్చలేదు కదా అంటూ ఆ కామెంట్ చేయడంతో పాటు ఇవాళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందంటే pawan kalyan గారు. మరి pawan kalyan గారు ఎన్ని త్యాగాలు చేస్తే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాడని ఒక సెన్సేషనల్ కామెంట్ చేశాడు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మీరు ఒక్కరే త్యాగం చేయలేదయ్యా, ఇవాళ పార్టీ అధికారంలోకి వచ్చింది, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, అందులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాడంటే కారణం pawan kalyan. అయితే మీరు ఒక్కరే త్యాగం చేయలేదు, మేము కూడా త్యాగం చేశాం. pawan kalyan చేసిన త్యాగంతో పోలిస్తే మీదెంత అనే ఉద్దేశాన్ని క్లియర్ కట్గా నిన్న నాదెండ్ల మనోహర్ గారు చెప్పే ప్రయత్నం చేశారు. అలా ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఈ పదవుల లొల్లి కాస్త ఎక్కువైపోతుంది, ఆశావాహులు ఎక్కువైపోయారు. ఎందుకంటే ఐదు సంవత్సరాల నుంచి పదవులు లేక ఖాళీగా కూర్చోవడంతో ఇప్పుడు అధికారంలోకి వచ్చింది, వచ్చిన తర్వాత పదవులు రాకపోతే ఎట్లా అనే విధంగా పోరాటం చేస్తూ ఉన్నారు ఆశావాహులు. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే పార్టీ అధికారంలోకి వచ్చి కేవలం తొమ్మిది నెలలు పది నెలలు మాత్రమే అవుతుంది. ఇంకా దాదాపు నాలుగు సంవత్సరాలు ఉంది. నాలుగు సంవత్సరాల్లో ఎన్నో కార్పొరేషన్లకు సంబంధించినటువంటి పదవులు ఉంటాయి, స్థానిక ఎన్నికలు ఉంటాయి. ఇలా అనవసరంగా ఈ సెకండ్ గ్రేడ్ నాయకులు తొందరపడుతున్నారు, అనవసర రచ్చ చేస్తున్నారనే కామెంట్స్ మాత్రం రెండు పార్టీలు వినపడతా ఉన్నాయి. ఇక జగన్మోహన్ రెడ్డి చేసిన డ్యామేజ్ను కవర్ చేయడానికి రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధిలోకి తీసుకురావాలి, ఎలా పథకాలు అంటే ఇచ్చిన హామీల మీద ఎలా మనం నిలబడాలి, ఏ విధంగా జనాలను సాటిస్ఫై చేయాలనే ఉద్దేశంతో కూటమికి సంబంధించినటువంటి pawan kalyan గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఆలోచిస్తూ ఉంటే ఈ పదవుల కొట్లా కొట్లాటలతో ఇటు రెండు పార్టీలకు తలకాయ నొప్పులుగా మారారు ఈ వర్మ లాంటి వ్యక్తులు.